69వ వార్డు ఆంజనేయస్వామి ఆలయం నందు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఆదపురెడ్డి గోవిందరావు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగినది. ముఖ్య అతిథిగా assistant civil supply officer T Krishna హాజరై మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరిగినది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా అందరూ రంగు విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలని పూజించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో 69 వార్డ్ అధ్యక్షుడు అలమండ రాజు 69వ వార్డు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి చందు ఆలయ చైర్మన్ కోటేశ్వరరావు స్థానిక నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఆదపురెడ్డి గోవిందరావు మాట్లాడుతూ హరితాంధ్రలో భాగంగా పర్యావరణ పరిరక్షణకు అందరూ కట్టుబడి ఉండాలని కోరారు. కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బాలాజీ పాల్గొని మట్టి గణపతిని పంపిణీ చేశారు.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై
జై జై జై జై గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యం చెయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర పాపం కొండంత నీ పెను.